సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మున్సిపల్ కాంప్లెక్స్లో ఏర్పాటు చేసిన పల్లె రుచులు ఫ్యామిలీ రెస్టారెంట్ క్యాంటీన్ను బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. అనంతరం క్యాంటీన్లో వివిధ రకాల ఆహార పదార్థాలను రుచి చూశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ మహిళా సంఘాల ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లను ప్రారంభించిందని తెలిపారు. మహిళా శక్తి క్యాంటీన్ల ద్వారా నాణ్యమైన ఆహార పదార్థాలు అందించాలని సూచించారు. మహిళా సంఘాల గౌరవాన్ని పెంచే విధంగా ఈ క్యాంటీన్ నడవాలని ఆకాంక్షించారు. మహిళా సంఘాలు ఆర్థికంగా ఎదగటానికి ప్రభుత్వం ఎలాంటి కార్యక్రమాలు చేపడుతోందని, మహిళా సంఘాలు దీనిని ఉపయోగించుకోవాలని కోరారు. మహిళా స్వావలంబన కోసం సోలార్, కోళ్ల పెంపకం, పట్టు పరిశ్రమ వంటి స్వయం ఉపాధి కార్యక్రమాలను మహిళా సంఘాలు ఉపయోగించుకోవాలని సూచించారు. ఆర్టీసీలో 600 బస్సులను మహిళా సంఘాల ద్వారా కొనుగోలు చేస్తున్నామని మంత్రి వివరించారు.
ఈరోజు హుస్నాబాద్ మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఎంపిక చేసిన ఈ సంఘం ద్వారా క్యాంటీన్ ప్రారంభం చేసుకున్నాం. నాణ్యమైన ఆరోగ్యానికి ఉపయోగపడే వస్తువులను తయారు చేస్తూ హుస్నాబాద్ ప్రజలందరికీ కూడా మంచి క్యాంటీన్ ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి ఈ యొక్క క్యాంటీన్ యొక్క పేరు, ఇక్కడ ఉండబడే సంఘం, మహిళా సంఘాల గౌరవాన్ని కాపాడే విధంగా ఈ క్యాంటీన్ నడవాలని కోరుకుంటున్నాం. ప్రభుత్వ ఉద్దేశం మహిళా సంఘాలన్నీ కూడా చురుకుగా పాల్గొనాలి. మహిళా సంఘాలందరికీ ఆర్థికంగా ఎదగడానికి ప్రభుత్వం సహకరించడానికి సిద్ధంగా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో మహిళా సంఘాలన్నీ ఈ అవకాశాన్ని వినియోగించుకో సోలార్ కార్యక్రమాలు కావచ్చు, లేదా ఇతరత్ర అనేకమైనటువంటి